Welcome to TJ9 news. Mummidivaram నియోజకవర్గం ఐపోలవరం మండలం కేసనకుర్రు పంచాయతీ పరిధిలోని 1వ వార్డులో గల గంగులు వారి మెరక గ్రామస్తులు తాగునీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ప్రభుత్వాలు మారుతున్నా, పాలకులు మారుతున్నా తమ పరిస్థితి మాత్రం మారడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యలు పరిష్కరించాలని ఆవేదనతో మొరపెట్టుకుంటున్నారు. ఈ సందర్భంగా గంగులవారి మెరక మహిళలు తమ ఆవేదనను స్కై విజన్ వద్ద వెల్లడించారు. కొత్త మురముల్ల ఐపోలవరం కొండమల్ల చెరువు మధ్యన ఉన్న కాలువ గట్టు మీద సుమారు 70 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్న ఎటువంటి సదుపాయాలు తమకు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షం పడితే కాలువ గట్టు రోడ్డున రావాలంటే నరక యాతన అనుభవిస్తున్నామని, స్కూలుకి వెళ్లే పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అంతేకాకుండా తాగడానికి గుక్కెడు నీళ్లు లేక నిత్యం ఇబ్బందులు పడుతున్నామని మహిళలు వాపోయారు. త్రాగునీటి కోసం బిందెలతో 2 కిలోమీటర్లు వెళ్లి తెచ్చుకుంటున్నామన్నారు. కనీస సదుపాయాలు కూడా తమకు అందడం లేదని, ఎన్నికల సమయంలో స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు వచ్చి వాగ్దానాలు చేస్తున్నారే తప్ప వాటిని అమలు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యలపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎవరికీ పట్టనట్టే ఉంటున్నారని, ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి రోడ్లు, కుళాయిలు, విద్యుత్ లైట్లు ఏర్పాటు చేసి తమ సమస్యలను తీర్చాలని కోరుతున్నారు.
మరి వంతులు వేయించు, నువ్వు వేయించలేవా? ఓటుకు వచ్చినప్పుడు డబ్బులు తీసుకున్నాను. అలా వచ్చాను, బాల్లోకి వెళ్ళిపోండి.
నా పేరు జ్యోతి. గంగులవారి మెరక. నీళ్ళు సమస్య ఉంది. ఎప్పటి నుంచో మాకు నీళ్ళు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాము. 2 మైళ్ళ దూరం నుంచి నీళ్ళు తెచ్చుకుంటున్నామండి. చాలా ఇబ్బందులు పడుతున్నాం. వర్షం అయినా కానీ మట్టిలో నుంచి దూరం నుంచి తెచ్చుకుంటున్నాము.
గగులవారి మెరకండి. గంగులవారి మెరకండి. అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నాము. చాలా ఇబ్బంది అయిపోతున్నాం కానీ
పేరు చెప్పు.
గగులవారి మెరకండి. గంగుల వెంకటలక్ష్మి అండి. అయినా కానీ అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నామండి. చాలా ఇబ్బంది పడిపోతున్నామండి నీళ్ళకి. అయినా ఇవ్వట్లేదండి మాకు. 2 కిలోమీటర్లు తెచ్చుకుంటున్నామండి. చాలా బాధ. అక్కడికి నిలబడిపోయినా కానీ, ఎండలు నిలబడిపోయినా కానీ మాకు ఇచ్చేవారు కదండి. చాలా నరకం అనిపిస్తున్నామండి మాకు. మాకు నీళ్ళు లేదు, మాకు ఏతను అంటున్నారు కానీ వేయట్లేదు. చాలా మంది మా పంచాయతీ కాడ కూడా వెళ్ళి అడిగాను, చాలా మంది కూడా అడుగుతున్నాను, కానీ వేయట్లేదు. మాకు బిడ్డలకు కూడా స్కూల్కి వంతెన లేదండి, మాకు రోడ్లు లేవండి. పిల్లలు కూడా అలాగే వెళ్తున్నారండి. మీరు దయించి వేసి మాకు సహాయం చేస్తే మాకు సంతోషంగా తెలుసుకుంటామండి మేము. మాకు కోరిక తీర్చాలండి, అదే కానీ మాకు కావాలి.
నా పేరు సత్యనారాయణ అండి. ఈ 70 సంవత్సరాల మంది నుంచి ఇక్కడ కాపురం చేస్తున్నాము. మాకు రోడ్లు లేవు. ఎంత ఏ ప్రభుత్వం వచ్చినా మాకు సదుపాయం లేదు. నాయకులు వచ్చి వాగ్దానం చేసి వెళ్ళిపోతున్నారు. మాకు రోడ్లు మంచినీళ్ళు ఇవ్వమంటే ఎన్నో కంప్లైంట్ ఇచ్చామండి పంచాయతీకి. కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు పట్టించుకోవట్లేదండి. 2 కిలోమీటర్ల నుంచి ఆడవాళ్ళు నీళ్ళు తెచ్చుకుంటున్నారు. అటు చాలా వర్షాలు వస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది. మాకు రోడ్లు లేవు, సరైన వంతెన లేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే మట్టిలో నుంచి నడిచి వెళ్ళి 2-5 కిలోమీటర్ల వరకు నడిచి వెళ్తున్నారు. అందుచేత మాకు సదుపాయం చేసి ఈ రోడ్లు వేసి మాకు మంచినీళ్ళు సదుపాయం చేసి మాకు మా కోరికలు ఏవి ఉన్నాయో తీర్చవలసిందిగా కోరుతున్నామండి. మేము పంచాయతీ కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇచ్చినా పంచాయతీ వాళ్ళు పట్టించుకోలేదండి.
వస్తారు, వెళ్ళిపోతారు.
ప్రెసిడెంట్ వస్తున్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు, కానీ మాకేమి వాగ్దానం చేస్తున్నారు కానీ మాకేమి ఉపకారం లేదండి.
వాగ్దానం చేస్తున్నారు.
మాకు కరెంటు అంటే వేశారు కానండి, అన్ని వైర్లతోటి అన్ని జాయింట్లు, గాలి వచ్చినా వర్షం వచ్చినా కరెంట్ ఉండలేదు మాకు.
జాయింట్లు.
వైర్లు కట్ అయిపోతున్నాయి, అక్కడికి కాలిపోతున్నాయి. మాకు ట్రాన్స్ఫర్ వేరేగా వేయమని కోరుతున్నామండి.